అందరికీ నమస్తే అండి, Saraswathi Rao ఛానల్కి స్వాగతం. చింతపండు వేయకుండా పుల్ల పుల్లగా కారం కారంగా టేస్టీ టేస్టీగా ఒక్కసారి తయారు చేసుకుంటే సంవత్సరం అంతా కమ్మగా తినొచ్చు, అంత బాగుంటుంది పొడి. మూడు రకాల ఆకుకూరలతో హెల్తీగా ఈజీగా తయారు చేసుకుందాం. ఎక్కువ పొడి తయారు చేసుకోవాలి అనుకుంటే పెద్ద గిన్నె పెట్టి ఆకంతా ఒకేసారి వేయించుకుంటే పని ఈజీగా అవుతుంది. ఆకు వేయించేటప్పుడు ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒక కప్పు మునగాకు తడి లేకుండా ఆరబెట్టుకొని డ్రైగా వేయించుకోవాలి. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని కరివేపాకు 3 కప్పులు వేయించుకోవాలి. కరివేపాకు వేగుతూ ఉంటుంది. కారానికి సరిపోయిన ఎండుమిర్చి, 2 స్పూన్లు శనగపప్పు, 2 స్పూన్ల మినప్పప్పు, కొంచెం వేగాక ఒక 20 మెంతులు, 1 స్పూన్ మిరియాలు, 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల నువ్వులు చివరగా వేసి వేయించాలి. పోపు వేగిన తర్వాత పక్కన పెట్టుకొని ఈలోపు కరివేపాకు కూడా వేయింది కదా. ఒక పెద్ద గోంగూర కట్ట తీసుకొని కడిగి తడి లేకుండా బాగా 2 రోజులు ఆరబెట్టి ఆరిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసి డ్రైగా వేయించుకోవాలి. గోంగూర వేయటం వలన పొడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. డ్రైగా వేయించిన మునగాకు, కరివేపాకు, గోంగూర, పోపులు, మిరపకాయలు అన్నీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తగినంత సాల్టు, గుప్పెడు వెల్లుల్లి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. దోశ వేసేటప్పుడు దోశ పైన కూడా వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. అందరికీ ధన్యవాదములండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.